మనం ఈరోజు తెలుసుకుందాం. మనం ఎరుకుల భాషలో అంకెల గురించి ఒకటి గమనించినట్లయితే తెలుగులో ఉన్నటువంటి అంకెలు మరియు ఎరుకుల భాషలో ఉన్నటువంటి అంకెలు కూడా సేమ్గా ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే ఇప్పుడు మనం కొన్ని అంకెలు మాత్రం ఎరుకుల భాషలో సేమ్ తెలుగులో ఎలా అంటారో ఎరుకుల భాషలో కూడా అలాగే అంటారు. కొన్ని అంకెలు మాత్రం వేరుగా ఉన్నాయి. మనం ఇప్పుడు వేరుగా ఉన్నటువంటి అంకెల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ క్లాస్ మనం స్టార్ట్ చేసినట్టయితే ఎరుకుల భాషలో అంకెలు చూడండి. ఇక్కడ ఒకటి అంటే మన ఎరుకుల భాషలో ఏమంటారంటే ఒండు అనేసి అంటారు. ఏమంటారు? ఒండు. ఇక్కడ తెలుగులో ఉన్నటువంటి అంకె అంటే 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇక్కడ గమనించండి మీరు, ఇక్కడ 2 అంటే మన తెలుగు భాషలో కూడా 2 అనేసి అంటారు. ఎరుకుల భాషలో అంకె ఏంటంటే దీన్ని 2 అనే అంటారు సేమ్. 3 అంటే 3, 4 అంటే 4 అనేసి అంటారు. ఏమంటారు? 4. ఇక్కడ తెలుగులో వచ్చేసి 4 అంటారు, మన ఎరుకుల భాషలో 4 4 అనేసి అంటారు. ఇక్కడ 5 అంటే మన ఎరుకుల భాషలో అంజు అంటారు. 6 అంటే 6, 7 అంటే ఏగు, 7 ఏగు, 8 అని తెలుగుల భాషలో, మన ఎరుకుల భాషలో ఏంటి ఎట్టు అని అనమాట. ఇక్కడ 9 అంటే 9, 10 అంటే పొత్తు, 11 అంటే 11, 12 అంటే 12 సేమ్, 13 అంటే 13 సేమ్, 14 అంటే 14. ఇక్కడ మనకి 4 అంటే మనం ఇక్కడ అంకె 4 అని చెప్పుకున్నాం. సో ఇక్కడ 14 అంటే 14 అనేసి అంటారు. ఏమంటారు? 14. నెక్స్ట్ 15 అంటే 15, 15. 16 అంటే సేమ్ 16, 17 అంటే పొదునేగు. గమనించండి పొదునేగు. ఇక్కడ మనకి 7 అంటే ఏగు, సో మనకి పొదునేగు. 18 అంటే పదునెట్టు. ఏమంటారు? పొదునెట్టు. 19 అంటే 19 సేమ్ అంటారు. 20 వచ్చేసరికి మనకి ఎరుకుల భాషలో ఏమంటారు? ఇర్ది అనేసి అంటారు. ఏమంటారు? ఇర్ది. 20 ఇర్ది, 20 ఇర్ది. చూడండి ఇంకొకసారి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, పొత్తు. 10 ఏమంటారు? పొత్తు. 20 ఏమంటారు? ఇర్ది. నెక్స్ట్ 21 అంటే మన ఎరుకుల భాషలో ఏమంటారు? 21. ఏమంటారు? 21. 22, 23 అంటే సేమ్ మన తెలుగులో ఎలా అంటారో ఎరుకుల భాషలో కూడా సేమ్ అంటారు. 24 అంటే 24. ఇక్కడ మనకు 4 వచ్చింది, సో ఇక్కడ 24. 25 అంటే 25, 26 అంటే 26 సేమ్ అంటారు. 27 అంటే 25. ఏమంటారు? 25. ఇక్కడ 7 అంటే ఇక్కడ ఏగు అనేసి వస్తుంది అనమాట. 28 అంటే 28. ఇక్కడ ఎట్టు అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం? ఎట్టు. 8 అంటే ఎట్టు. సో 28 అంటే 28. 29 అంటే 29 అంటే 29, 29. ఇక్కడ ది వస్తుంది ఇక్కడ మనకు.
29. నెక్స్ట్ ఇక్కడ 30 అంటే మన ఎరుకుల భాషలో కూడా సేమ్ అంటారు 30. ఇక్కడున్న మాత్రమే వేరున్నాయండి. మిగిలిన ఇక్కడ మనం వదిలినవన్నీ ఏమంటారంటే తెలుగులో ఎలాగైతే ఉన్నాయో సేమ్ యాజ్ it ఈస్‌గా మన ఎరుకుల భాషలో కూడా అలాగే ఉన్నాయి. సో నేను ఇక్కడ వేరుగా ఉన్న అంకెలను మాత్రమే ఇక్కడ నేను రాసాను. 40 అంటే నాపది, 40 అంటే ఏమంటారు? నాపది. ఇక్కడ 50 అంటే 50, 60 అంటే 60, 70 అంటే 70 సేమ్, 80 అంటే 80, 90 అంటే 90. ఇక్కడ ఇంకొకటి 100 అనేది 100. నెక్స్ట్ ఇక్కడ నుంచి అది చేంజ్ అవుతాయి. ఇక్కడంతా సేమ్గా వస్తుంది. ఇక్కడ 40 అంటే నాపది, ఇక్కడ ఇవంతా తెలుగులో ఏమంటారో సేమ్. ఇక్కడ మిగిలిన 10 నెంబర్స్, ఇక్కడ 10 నెంబర్స్ ఇవంతా కూడా సేమ్ ఉన్నాయండి. ఇక్కడ వేరుగా ఉన్న మాత్రమే కొన్ని కొన్ని రాసాను. సో సేమ్ ఉన్నా కూడా నేను కొన్ని రాసాను. ఈ 100 అంటే ఏమంటారు? 100. 200 అంటే 200. ఇక్కడ 200 అంటే 200. నెక్స్ట్ 300 అంటే 300. ఇక్కడ మూడు ఉన్న ప్లేస్లో కూడా మూ అనేసి వస్తుంది, 300. 400 అంటే నన్నూరు. 400 అంటే నన్నూరు. 500 అంటే అంజునూరు, అంజునూరు. ఇక్కడ ఐదు, ఐదు అంటే మనం ఇక్కడ అంజు అని మాట్లాడుకున్నాం. ఏమని మాట్లాడుకున్నాం? అంజు. సో 500 అంటే అంజునూరు, 600 అంటే ఆర్నూరు. చూడండి, ఆరు అని మన అంటే ఎరుకుల భాషలో మరియు తెలుగులో కూడా సేమ్ అంటారు. సిక్స్ ఏమంటారు? ఆరు. సో 600 అంటే ఆర్నూరు, 700 అంటే ఏగునూరు. ఇక్కడ మనం ఏడు అంటే ఏగు అని మాట్లాడుకున్నాం. సో ఏగునూరు. 800 అంటే ఎట్టు అంటే ఇక్కడ ఎనిమిది, ఎనిమిది, ఎట్టు నూరు. 900 అంటే తొమ్మిది నూరు. 1000 అంటే సేమ్ 1000. ఇంకా మిగిలినవన్నీ కూడా సేమ్ ఉన్నాయి. మీకు ఇంకా వేరే టాపిక్ గురించి ఏమైనా ఇంకా అర్థం కాలేదు అంటే, ఇంకా మీకు ఏమైనా డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కావాలన్నా, మీకు ఏ టాపిక్ గురించి ఏమన్నా మన భాషలో తెలియాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అంకెల గురించి మీకు అర్థమైంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ను ప్రోత్సహించండి మరియు షేర్ చేయండి. Thank you so much.